ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వైశ్య భవన్ నందు mahatma gandhi jayanti వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు పల్లపోతి వెంకటేశ్వర్లు, జిల్లా అధ్యక్షులు కోట హనుమంతరావు, secretary Akuthota Srinivasulu, organising secretary Muvvula Srinivasulu, Vasavi Sevadal అధ్యక్షులు ప్రసన్న, జిల్లా వైస్ ప్రెసిడెంట్ నేరెళ్ల కిషోర్, సమతలూరి సూర్యనారాయణ, నేరెళ్ల శ్రీనివాసరావు, అచ్యుత గురు అర్జునరావు, దేవత సుబ్బారావుతో పాటు పలువురు ఆర్యవైశ్యులు పాల్గొని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
దండలు ఆరు దండలు ఎన్ని ఆరు తెచ్చింది?
ఆరు తెచ్చాను.
దండలు ఇంకొక కాడ కావాలి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకు, వాసవి మాతాకు.
దండలు ఆరు దండలు ఎన్ని ఆరు తెచ్చింది?
ఆరు తెచ్చాను.
జోహార్ mahatma gandhi, జాతిపిత మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి అమర్ రహే mahatma gandhi, జోహార్ mahatma gandhi.
స్లోగన్ చెప్పన్నా.
అమర్ రహే అమరజీవి పొట్టి శ్రీరాములు, అమర్ రహే, అమర్ రహే అమరజీవి పొట్టి శ్రీరాములు, అమర్ రహే అమరజీవి పొట్టి శ్రీరాములు, అమర్ రహే, అమర్ రహే అమరజీవి పొట్టి శ్రీరాములు, అమర్ రహే, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు, జోహార్, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు, జోహార్, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు, జోహార్.
mahatma గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి.
ఈరోజు అక్టోబర్ రెండో తారీఖు mahatma gandhi గారి జయంతిని పురస్కరించుకుని ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. మహాత్మా గాంధీని ఎన్ని సంవత్సరాలున్నా ఆయన చేసిన సేవలు, జాతికి ఆయన చూపించిన దిశానిర్దేశం ఎన్నటికీ మరువలేనిది. దేశంలో దారులన్నీ కూడా mahatma gandhi పేరుతోనే ఉంటాయి. ప్రతి ఊర్లో కూడా mahatma Gandhi street, Mahatma Gandhi statues ఉండటానికి ఆయన చేసిన ప్రపంచానికి, దేశానికి ఆయన చూపించిన మంచి మార్గమే ఆయన్ని గుర్తుంచుకునేలా చేసింది. జోహార్ mahatma gandhi, జోహార్ mahatma gandhi, జోహార్ mahatma gandhi.
ఈరోజు mahatma gandhi గారి జయంతిని పునస్కరించుకొని ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో mahatma gandhi గారికి అలాగే పొట్టి శ్రీరాములు గారికి దండలు వేసి నివా నివాళులర్పించడం జరిగింది. mahatma gandhi గారు జాతి పిత, భరత జాతికి పిత. ఎందువల్లంటే ఆయన అహింసా మార్గంలో ఎంతో కాలంగా మన దేశాన్ని పరిపాలించిన బ్రిటిష్ వారిని మన దేశం వదిలిపెట్టి వెళ్ళే క్రమం అలా చేయటంలో ఆయన ప్రముఖ పాత్ర వహించారు. ఆయన ఆయనతో పాటుగా అనేక మంది స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలితమే మనం అనుభవించే ఈనాటి స్వతంత్ర భారతదేశ స్వాతంత్రం. దానికి మేము మా వైశ్య జాతిలో పుట్టిన mahatma gandhi గారు ఈ యొక్క ఈ యొక్క స్వాతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర వహించటము వైశ్య జాతికి మాకు ఒక గొప్ప వరంగా భావిస్తున్నాము. దీని దీని అర్థంగా మేమేమనుకుంటున్నామంటే వైశ్య జాతిలో శాంతి మొదలగా సద్గుణాలు ఉండి నలుగురికి అహింసతో స్వాతంత్రాన్ని సంపాదించడం కానీ, నలుగురికి మేలు చేసే విధంగా కానీ మార్గదర్శకం చేయటంలో వైశ్యాస్ ముందు ఉంటారని, ఆ విధంగా మేము కూడా mahatma gandhi గారి అడుగుజాడల్లో నడుస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మహాత్మా గాంధీజీ బాపూజీ మహాత్మా గాంధీజీ పుట్టినరోజు సందర్భంగా ప్రకాశం జిల్లా వైశ్యభవన్ నందు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. దేశం కోసం ఎన్నో సేవలు చేసిన వాళ్ళల్లో ప్రథముడిగా దేశం మొత్తం కొనియాడుతున్న మహోన్నత వ్యక్తి గాంధీ గారి విగ్రహానికి ఈరోజు మేము నివాళులర్పించడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాంటి వ్యక్తుల్ని స్మరించుకోవటం చాలా ఆనందదాయకంగా ఉంది. అలాంటి వాళ్ళని మన జీవితంలో మర్చిపోకూడదు. వాళ్ళని ఎప్పుడు మనం మననం చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ జోహార్ మహాత్మా గాంధీ.